అందరికీ నమస్కారం. పక్కన రెండు ఫోటోలు అటాచ్ చేస్తున్నాను చూడండి. ఈ ఫోటోలో కనపడుతున్న అమ్మాయి పేరు వచ్చేసి రుచిత, ఈ అబ్బాయి పేరు వచ్చేసి రోహిత్. వీళ్ళిద్దరూ అక్క తమ్ముడు, రంగారెడ్డి జిల్లాలో ఉంటారు. ఈ రుచిత అనే అమ్మాయి ఎవరినో ప్రేమించిందంట. ఆ విషయం ఇంట్లో తెలిసింది. ఇంట్లో వాళ్ళు వద్దన్నారు. సో ఊర్లో పంచాయతీలు పెట్టుకుంటారు కదా, ఇటువంటివి తెలిస్తే ఆ అబ్బాయి సైడ్ వాళ్ళు పిలిపించారు, వీళ్ళు వీళ్ళు కూడా వెళ్ళారు, పంచాయతీ పెట్టుకున్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఇరు కుటుంబాలు ఒక అంగీకారానికి వచ్చి వీళ్ళిద్దరినే మాట్లాడుకోకుండా చేశారు. ప్రమాణ స్వీకారాలు ఇవి కూడా చేయించుకుంటారు కదా, నువ్వు ఆడితో మాట్లాడకూడదు అని చెప్పి ప్రమాణం చెయ్యి అని చెప్తే ఈ పిల్ల కూడా ప్రమాణం చేసిందంట, ఆడితో మాట్లాడను ఇక్కడి నుంచి అని చెప్పి. అక్కడితో గొడవ సద్దుమణిగి అయిపోయింది, ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఈ రుచిత మళ్ళీ ఆ పిల్లోడితో మాట్లాడడం మొదలుపెట్టింది. దీన్ని ఈ రోహిత్ తమ్ముడు గమనించాడు. అక్క ఆ విధంగా ఫోన్ మాట్లాడడం ఈ రోహిత్కి నచ్చలేదంట. ఎన్నిసార్లు చెప్పినా ఆ పిల్ల మాట్లాడలేదు. సో వీడేం చేశాడు, ఇంట్లో ఎవరో లేని టైం చూసుకుంది. ఈ అమ్మాయి ఏదైతే ఫోన్తో మాట్లాడుతుందో ఆ ఫోన్ ఛార్జర్ వైర్ పెట్టే ఈ అమ్మాయి పీక్ బిగించేసి చంపేయడం అయితే జరిగింది. సో అందరూ ఏమైంది ఏమైంది అని చెప్పి గగ్గోలు పెట్టారు. తర్వాత వచ్చిన తర్వాత తీరా పోలీసులు విచారిస్తే తెలిసిన విషయం ఏంటంటే తమ్ముడే చంపేశాడని చెప్పి తెలిసింది. వీడు అక్కని చంపేసే ముందు వీడికి ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉందా, ఆ ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చేశాడంట. ఆ రీల్ ఏంటో తెలుసా? సన్ ఆఫ్ సత్యమూర్తిలో ఉపేంద్ర ఒక డైలాగ్ చెప్తారు కదా, కష్టపడి ఫేమస్ అయ్యడానికి మనకు సాధ్యం కాదు కానీ చంపి ఫేమస్ అవుదాం అని చెప్పి అదే రీల్ చేసి అక్కని చంపేయడం అయితే జరిగింది. తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంట్లో ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మగ పిల్లల్ని దయచేసి ఇన్వాల్వ్ చేయొద్దు, వాళ్ళకి అధికారాలు ఇవ్వద్దు. మీరు అదేం చేస్తుంది, అక్క ఏం చేస్తుంది, లేకపోతే చెల్లి ఏం చేస్తుంది అన్నది నువ్వు దగ్గరుండి చూసుకో, గమనిస్తూ ఉండు అనే అధికారం ఈ మగపిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనే తల్లిదండ్రులు ఇవ్వద్దు. ఏదున్నా మీరే సాల్వ్ చేసుకోండి. ఆడపిల్లలతో ఏదున్నా ఏ ఇబ్బంది ఉన్నా తల్లిదండ్రులే సాల్వ్ చేసుకోండి. కానీ ఇంట్లో ఉన్నటువంటి మగపిల్లలకి, అది తమ్ముడైతే తమ్ముడు, అన్న అయితే అన్నకే బాధ్యతలు అయితే ఇవ్వద్దు. ఏ వయసులో ఉన్నా సరే, అది చిన్నోడైనా పెద్దోడైనా ఆ బాధ్యతలు అయితే ఆడికి ఇవ్వద్దు. ఇంట్లో ఉన్న మగపిల్లలకి మన ఆడపిల్లలపై ఇటువంటి అధికారాన్ని ఇస్తే కనుక బయట వాళ్ళు ఎవడొకడో మీ అక్క ఇటుతో తిరుగుతుందిరా, లేకపోతే మీ చెల్లి ఇటుతో తిరుగుతుందిరా, మీ అక్క ఈ పని చేస్తుందిరా, ఆ పని చేస్తుందిరా అని చెప్పి వీడిని రెచ్చగొడతారు. వీడు సైక్ సైక్గా ఉంటాడు ఆ టైంలో. ఆ సైక్గా ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ దెబ్బలాడుకునే సిచ్యువేషన్లు ఏవో వస్తాయి. దాని గురించి అడిగినప్పుడు ఆ ఆడపిల్ల ఏదన్నా తిక్క తిక్కగా సమాధానం చెప్పారనుకో, వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు. అటువంటి అటువంటి కోణంలో జరుగుతున్నటువంటి సంఘటనలు ఇవి. అందుకనే తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లోని ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే అందులో మగ పిల్లోడికి ఇంటికి సంబంధించిన అధికారాలు ఇవ్వండి, ఇంటి బాధ్యతలకు సంబంధించిన అధికారాలు ఇవ్వండి. కానీ ఆడపిల్ల విషయంలో మట్టుకి ఎటువంటి అధికారం వాళ్ళకి ఇవ్వద్దు. ఇస్తే కనుక కుటుంబాలు ఈ విధంగానే చిక్కుల్లో పడతాయి.